నమస్కారం అండి, mvr గ్రూప్కి స్వాగతం. mvr గ్రూపులో చాలామంది ఇంటి వద్దే పనులు చేస్తున్న వారికి, నెక్స్ట్ కొత్తగా పనులు చేయాలన్న వారికి నా ప్రత్యేక నమస్కారములు. అయితే ముఖ్యంగా చాలామంది మా mvr గ్రూప్ సంస్థ నుండి చేతి వృత్తి పనులు చేయాలని చాలామంది అనుకుంటున్నారు. అయితే ఈ చేతి వృత్తి పనులు ఎలా నేర్చుకోవచ్చు? ఓకే, మాకు దరఖాస్తు పెట్టుకుంటే మేము వాళ్ళకి చేతి వృత్తులు నేర్పిస్తాం. బాగా నేర్చుకున్న వారికి వారికి ఇంటి వద్దనే ఉపాధి మేము కల్పిస్తాం. అయితే ముఖ్యంగా టైలరింగ్ పనులు ఎక్కువ మేము ఇచ్చేది శిక్షణలో టైలరింగు, ఎంబ్రాయిడింగు, మగ్గం ఇస్తాం. దానికి తగ్గ బాగా నేర్చుకొని బాగా ఉన్నవారికి ఇంటి వద్దనే ఉపాధి కల్పిస్తాం. ఆల్రెడీ అనుభవం ఉన్నవారికి, అంటే ఆల్రెడీ టైలరింగ్ మీద అనుభవం ఉన్నవారికి కూడా మేము వారికి ఇంటి వద్ద పనులు కల్పిస్తాం. దానికి ముఖ్యంగా ఉచితంగా, అయితే ఈ ఉచితంగా అనేది గతంలో మీకు ఇదివరకు చెప్పినాను, చాలామందికి ఇచ్చి ఉన్నాం. మేము రెండు వేల ఆరును ప్రారంభించాం, చాలా కాలం ఇచ్చి ఉన్నాం. అయితే ఈ మధ్య ఎక్కువ ఇవ్వడం వల్ల వాళ్ళు ఉచితం వల్ల దాని మీద శ్రద్ధ చూపించలేదేమో, నెక్స్ట్ సరిగ్గా కుట్టలేదు. ముఖ్యంగా మాకు బట్ట తిరిగి ఇవ్వలేదు. అది ప్రధానంగా మేము దాన్ని మీకు ప్రత్యేకించి చెప్తున్నాం. బట్ట తిరిగి ఇవ్వట్లేదు ఉచితంగా తీసుకున్నవారు. వాళ్ళకి ముందుగా శాంపిల్గా వంద పీసులు ఇవ్వడం జరుగుతుంది. అది కుట్టి మాకు త్వరగా ఇచ్చేస్తే, అలా ఐదు రోజులు మాకు ఇచ్చేస్తే వాళ్ళకి మేము ప్రత్యేకించి బట్ట కంటిన్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళకి మినిమము ఒక రెండు వేల నుంచి మూడు వేల లోపు నెలసరి ఆదాయాన్ని కూడా మేము చూపిస్తుంటాం. అది వాళ్ళు ముఖ్యంగా గమనించాలి ఇక్కడ. అయితే ఈ ఉచితంగా అన్న వారికి మళ్ళీ చెప్తున్నానండి, ఈ ఉచితంగా ఈ అప్లై చేసుకున్న వారికి మినిమం నైంటీ డేస్ అంటే మూడు నెలలు కాల వ్యవధి పడుతుంది మీకు ఈ పని దక్కడానికి. అయితే అనేక జిల్లా వారిగా మేము నెంబర్ వారిగా ఇవ్వడం వల్ల వాళ్ళకి ఆ దినం పడుతుంది. వాళ్ళకి ఇది ఇచ్చిన పంపించిన తర్వాత వాళ్ళు చిరునామాని తెలుసుకొని వాళ్ళు పంపించిన తర్వాత వాళ్ళు మాకు త్వరగా పంపించవలసి ఉంటుంది ఆ బట్టని. నెక్స్ట్ ఈ ఇదే మా మీ ప్రాంత స్వచ్ఛంద సంస్థ ద్వారా కానీ ఏదైనా స్వచ్ఛంద సంస్థ ద్వారా కానీ వాళ్ళు చందా రూపంగా మినిమం ఎంతో ఒక ఐదు వందలు అంటే తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఎంతో అడుగు తీసుకుంటారు. వాళ్ళు సర్వీస్ నిమిత్తం వాళ్ళు ఎందుకు ఉచితంగా చేస్తారు, చేయలేరు కదా. అందుకని వాళ్ళకి తగిన ఏదో మీ సహాయం అది అది మీరు తిరిగి ఇవ్వబడదు. అటువంటి వాళ్ళకి ఇచ్చేవాడికి మాకు మధ్యలో ఉండి సహాయం చేసి వాళ్ళు మీకు త్వరగా పని ఇప్పిస్తారు. అది ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది. ఇది ఈ ఉచిత వాళ్ళకి ఇది. మరి నెలసరి ఆదాయం మినిమము ఒక ఒక పదివేల వరకు కావాలన్న వాళ్ళు ఆ బట్టకి మినిమం సెక్యూరిటీ డిపాజిట్ పెట్టుకొని వాళ్ళు మాకు నమ్మకం కల్పించి వాళ్ళు తీసుకొని ఒక సంవత్సరం పాటు అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళు కంటిన్యూగా నెలసరి ఆదాయాన్ని పొందవచ్చు. ఆ అమౌంట్ మళ్ళీ మేము తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఆ అమౌంట్ వన్ ఇయర్ వరకు మీకు మాకు కాంట్రాక్ట్ అనే ఒక ఒప్పందం కుదుర్చుకొని మీకు నెలసరి ఆదాయాన్ని పదివేల వరకు కుదురుతుంది. దానికి మినిమం ఎంత బట్ట పట్టుకెళ్తే అంత సెక్యూరిటీ డిపాజిట్ పెట్టవలసి ఉంటుంది. అది రెండు. ముఖ్యంగా మాకు కావాల్సిన వాళ్ళు త్వరగా బట్ట కుట్టి గ్రూపుగా ఉండి ఒక ముగ్గురు నలుగురు గ్రూపుగా ఉండి బట్ట త్వరగా కుట్టి మాకు ఇచ్చేవాళ్ళు, దాన్ని ఫ్రాంచైజ్గా మేము ప్రకటించాం. ఫ్రాంచైజ్గా అది జిల్లా వారీగా తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైనా సరే ఫ్రాంచైజ్గా ఈ బట్టను పంపించడం జరుగుతుంది. వాళ్ళు బట్ట కుట్టి వాళ్ళు వాళ్ళే కట్ చేసుకోవాలండి. వాళ్ళే కట్ చేసుకుని వాళ్ళే మాకు ఇవ్వాలి. దీనికి మంచి ఆదాయం ఉంటుంది. నెలసరి ఒక ముగ్గురు నలుగురు కలిసి వాళ్ళకి ఉపాధి కల్పించే వాళ్ళు అవుతారు. మీరు టైలరింగ్ మీకు మంచి లాభాలు ఉంటాయి. ఇది ఫ్రాంచైజ్గా మేము ఇది ప్రకటన చేస్తున్నాం. ఫ్రాంచైజ్ ఇది ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా సరే ఇది ఎవరు ఏది చేయాలన్నా మినిమం ఏం డబ్బు కాకుండా సంస్థకు వచ్చి చూసి ఆ బట్టను చూసి వర్క్ చేయగలరా లేదా అన్ని నిర్ణయాలు తీసుకొని మీరు నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. స్టాక్ పాయింట్, ఈ స్టాక్ పాయింట్ అనేది ఏంటంటే మా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వాళ్ళకి మెటీరియల్ సప్లై చేసే వాళ్ళు కావాలి. స్టాక్ పాయింట్, స్టాక్ పాయింట్ అనేది మరి స్టాక్ అంతా మీ దగ్గర ఉంటుంది కాబట్టి దానికి తగిన సెక్యూరిటీ పెట్టుకొని ఈ స్టాక్ పాయింట్ ప్రారంభించడం కూడా మంచి అధిక లాభాలు పొందుతారు. ఇది మంచి లాభదాయకం ఇది. అలాగే ఏంటంటే ముఖ్యంగా టైలరింగ్ ఉన్న వాళ్ళకి ఈ ఫ్రాంచైజ్ అన్న వాళ్ళైతే టైలరింగ్ ఉండాలి. వాళ్ళ దగ్గర కనీసం ముగ్గురు నలుగురు వాళ్ళకి నమ్మకమైన టైలర్స్ ఉంటేనే ఇది తీసుకుంటే బాగుంటుంది. ఇది ఈ విధంగా మేము ఇస్తున్నామండి. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. చాలామందికి ఏంటి ముఖ్యంగా మేము ఫోన్లు ఎత్తలేదని, మేము ఆ బిజీ ఒక ఫోన్ ఒక ఫోన్ వచ్చినప్పుడు నలభై కాల్స్ వస్తున్నాయి. ఈ నలభై కాల్స్ని అటెండ్ చేయడం, ఆ ఫోన్ వాళ్ళు కట్ చేయలేకపోతున్నాం. అందుకని వాళ్ళు కట్ చేయలేక వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఈ నలభై మిగతా వాళ్ళకి ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నారు. వాళ్ళు అనేక మెసేజ్ ద్వారా కానీ ఇది కానీ మాకు అనేక దుర్భాషలతో తప్పుడు మాటలతోని మా మీద వేస్తున్నారు. ఇది కామన్, ఎందుకంటే కాసే చెట్టుకి రాళ్ళు విసురుతుంటారు. మేము చేసే సేవ ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలని మా ముఖ్య ఆలోచన. అలాగే ఉపాధి కల్పించడం వల్ల వాళ్ళు పని చేసుకొని మరో పది మందికి ఉపాధి కల్పిస్తారనే ఆలోచనతోనే ఇలాగ వర్క్ ఫ్రమ్ హోమ్గా మీకు బట్ట ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంకా ఈ ఈ బట్ట కుడుతుండగా వీళ్ళు ఐడి నెంబర్ పొంది ఉన్నారు కనుక వీళ్ళు ఇంకా అనేక పనులు ఉన్నాయి. ఆ పనులు వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎవరి మీద ఐడి పొంది ఉన్నారో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళు ఐడి పొంది ముఖ్యంగా ఫ్రాంచైజ్ వాళ్ళకి, స్టాక్ పాయింట్ వాళ్ళకి ఎక్కువ అవుతుంది. అనేక మా దగ్గర ఇంకా ఇస్త్రాకుల తయారీ, అలాగే పేపర్ కవర్ తయారీ, ఇంకా సబ్బులు తయారీ, కర్పూర బిళ్ళల తయారీ, అనేక ఇంకా చేతి వృత్తులు ఉన్నాయి. వాటి మీద మేము శిక్షణ ఇచ్చి మీకు ఉపాధి కల్పిస్తాం. దయచేసి మేము పెట్టేదానికి కామెంట్స్ చాలామంది తప్పుగా అని అనుకుంటున్నారు. మేము మీరు అటువంటిది ఏమీ లేదు. మేము అంటే రెండు వేల ఆరుని ప్రారంభించి ఇప్పుడు దాకా మంచి పేరుతో మేము వెళ్తున్నాం. సరే, మాకు మీరు చేతనైతే మాకు ప్రోత్సహించండి, అంతే తప్పించి మిమ్మల్ని ఫోన్ ఎత్తలేదనే ఫోన్ కోసమే అన్ని నిందలేస్తే ఇంకా మేము మిగతా వాళ్ళకి పనులు కల్పించడానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి ముందు ముఖ్యంగా ఈ ఉచితంగా తీసుకున్న వారు వాళ్ళు బట్ట కుట్టకపోతే తిరిగి మాకు బట్ట తిరిగి ఇచ్చేయండి, మరొక వారికి ఉపాధి కల్పించవచ్చు. ఎందుకంటే తీసుకెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఈ బట్టని శ్రద్ధ వహించట్లేదు, ఎందుకంటే ఉచితం కనుక అది కామన్గా ఏదైనా ఉచితం మీద ఉంటుంది. అందుకనే దయచేసి బట్ట ఉచితంగా పొందేవారు త్వరగా బట్టలు పంపించండి, పని చేసుకోండి, నెలసరి ఆదాయం పొందండి. మీకు తక్కువ కాదు, ఇంకా నెలసరి అలా మూడు నాలుగు నెలలకి మీకు పెరుగుతూ ఉంటుంది. మీకు కూడా మేము చేయూతనిచ్చి మీ జీవనోపాధి సమస్యకి మేము సహకరించాలని, ఇలాగే నిరుద్యోగ పేదరికం నివారించాలని, ప్రతి ఒక్కరికి శిక్షణ ఇచ్చి ఉపాధి మార్గాలు చూపించాలని మా ముఖ్య ఆలోచన. మా ఆలోచనకి మీరు మాకు సహకరిస్తారని, ప్రోత్సహిస్తారని, మాతో మనందరం కలిసిమెలిసి మనం ఈ నిరుద్యోగ పేదరికం నిర్మూలించవచ్చని సదా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీకు ధన్యవాదములు.